అరుణ్ కుమార్ గారి బిల్డింగ్ స్విమ్మింగ్ పూల్లో ఉంటుంది ముందు. నల్లాకి వెళ్ళే దగ్గర కదా. ఇంకోటి డ్రైన్ ఒకటి పెట్టాల్సి
లేదు, ఇక్కడ సిగ్నల్ లేదు.
ఎవరు కాంట్రాక్టర్? ఒక ఆయన వసంత అని వెంటనే స్టార్ట్ చేసేయాలి బాబు. ఈ రోడ్డు పెద్ద పని లేదు కదా, అవి కొట్టేసుకోవాలి. రండి, కొబ్బరికాయలు కొట్టించండి. రండి.
అమ్మ ఇలా చూడండి, రెడీ రెడీ.
మామగారు నమస్తే. మీ రోడే పడ్డది.
లేకపోతే నాయకులు పాల్గొన్నారని అనుకుంటారు.
కూటమి నాయకులు.
కూటమి నాయకులు పాల్గొన్నారంటారు.
34వ వార్డు రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 32,25,000తోటి పనుల్ని పూర్తి చేసుకున్నాం. అలాగే సుమారు 14,70,000కి ఈ రోజున శంకుస్థాపన చేయడం, ఆ పనులు కూడా అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. అది కాకుండా టెండర్ స్టేజ్లో సుమారు 2,26,00,000 పనులు ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే సుమారుగా అన్ని లెక్కలు వేసుకుంటే 2 కోట్ల 80, 2,80,00,000, అంటే దగ్గర దగ్గర 2,80,00,000 కూటమి వచ్చిన తర్వాత ఈ కేవలం ఈ 34వ వార్డులో పనులు పూర్తి చేసుకున్నాం. పనులు జరుగుతూ ఉన్నాయి, ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇదే విధంగా 42 వార్డుల్లో కూడా అవసరమైన పనులన్నీ కూడా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అనవసరమైన పనులు అయితే ఎక్కడా చేయట్లే. ప్రజలకు అవసరమైన రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఇవే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఒక్కొక్కటిగా అన్ని వార్డులను కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం అని కూడా తెలియజేస్తూ, పుష్కరాలకి సమీపిస్తున్న తరుణంలో ఈ వార్డు ఏదైతే ఉందో పుష్కరాలకు వచ్చే ప్రతి భక్తుడు కూడా ఈ వార్డులోంచే రావాలి. నిన్న మహాశివరాత్రి నాడు కూడా చూసున్నాం, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చాలా సహకరించారు. వారి యొక్క దాతృత్వాన్ని కూడా చాటారు, ఎక్కడికక్కడ అన్నదానాలు చేశారు. ఇలా సహకరించి నిన్న మహాశివరాత్రి విజయవంతం కావడానికి కారణమైన 34 కానీ 40 కానీ 41 అలాగే 21, 22 ఇలా ఏదైతే ఆ గట్టమ్మట ఉన్న వార్డులు అందరికీ అక్కడ ఉన్న ప్రజలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మీరు సహకరించారు కాబట్టే, రాజమండ్రి సిటీ నియోజకవర్గం సహకరించారు కాబట్టే మహాశివరాత్రి అంటే ఈ నియోజకవర్గ ప్రజలే కాదు కదా, బయట నియోజకవర్గాల నుంచి అనేక మంది వచ్చి స్నానాన్ని, ఆ పుణ్య స్నానాన్ని ఆచరిస్తూ ఉన్నారు. రేపు పుష్కరాలు కూడా నియోజకవర్గ ప్రజలు ఎంతో త్యాగం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ స్నానం అనేదే కాదు, రాష్ట్రం నుంచి నలుమూల నుంచి వచ్చిన అందరూ ఇక్కడే చేస్తారు. బట్ ఎప్పుడు కూడా రాజమండ్రి ప్రజలు పెద్ద మనసుతోటి, మంచి మనసుతోటి ఇలాంటి కార్యక్రమాలకి ఆశీర్వదిస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.